సిటీ న్యూస్కి స్వాగతం. శనివారం సదాశివపేట్ మండలం నందికంది గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమానికి నిర్మలా జగ్గారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పేద ప్రజల నుంచి 6 సంక్షేమ పథకాల దరఖాస్తులను స్వీకరించారు. అనంతరం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే ప్రజల కోసం ప్రజా పరిపాలన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిందని అన్నారు.
పేద ప్రజల సంక్షేమానికే రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు నిర్మల జగ్గారెడ్డి అన్నారు. శనివారం సదాశివపేట మండలం నందికంది గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమానికి నిర్మల జగ్గారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై పేద ప్రజల నుండి 6 సంక్షేమ పథకాల దరఖాస్తులను స్వీకరించారు. అనంతరం నిర్మల జయప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ గత పదేళ్లుగా దొరల పాలన వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే ప్రజల కోసం ప్రజా పరిపాలన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిందని, అభివృద్ధి సంక్షేమం కాంగ్రెస్ పార్టీకే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో నందికంది గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చింటూ గౌడ్, మండల పార్టీ అధ్యక్షుడు సిద్దన్న, కోల్కూర్ సర్పంచ్ భూపాల్ రెడ్డి, కొండాపూర్ ఎంపీపీ మనోజ్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు.
అందరికి వస్తారు. ఇల్లు లేదా మీకు? స్థలం మీకు ఎంత వయసు ఎంత ఉంటుంది? మరి 57 ఉంటే అవసరం. మీ కోడలు ఉందా? మరి కాంగ్రెస్ ప్రభుత్వము సరేనా? నీకు నొప్పింది కదా, సరే బస్ ఎక్కకపోయినా సంతోషమే. ఈ అప్లికేషన్ ఇచ్చి ఇక్కడ ఒకటి సత్యమా కోసేపు నిలబడతారు. పాలన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దీనికి మరి ఇచ్చేసిన ప్రభుత్వ అధికారులకి, మరి గ్రామ సర్పంచ్కి, ఉప సర్పంచ్కి, వార్డు మెంబర్లకి, మరి మండల్ ప్రెసిడెంట్ సిద్ధన్న గారికి, మరి మిగతా గ్రామ సర్పంచులు రావడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళకి, అలాగే కొండాపూర్ ఎంపీపీ మనోజ్ రెడ్డి గారికి, కొండాపూర్ మండల్ ప్రెసిడెంట్ ప్రభు గారికి, మరి విజయ్ రెడ్డి గారికి, మిగతా పీసీ గారికి. రోజు నందికంది గ్రామంలో ఒక జాతర వాతావరణం కనిపిస్తుంది, ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది. ఆ పండగ ఎందుకు జరుగుతుందో మీ అందరికీ తెలుసు. ప్రజాపాలన అని కాంగ్రెస్ పార్టీ పెట్టడం జరిగింది. ఈ ప్రజాపాలన కార్యక్రమం ఎందుకు చేస్తున్నామో మీకు తెలుసు. ఎలక్షన్ల కంటే ముందు ప్రచారంలో 6 గ్యారంటీ పథకాలు ఇస్తామని చెప్పినాము. అదేవిధంగా తెలంగాణ ప్రజలందరూ కూడా, ఓటర్ మహాశయులందరూ కూడా మేలుకొని తెలివితో చేతి గుర్తుకు ఓటేసినందుకే ఈ జాతర, చేతి గుర్తు గెలిపించినందుకే ఈ పండగ వాతావరణము. మరి ఈ పండగ వాతావరణం రానికి ఎంత కష్టపడ్డారో నాయకులు. నేను చెప్తున్నా ఏంటంటే, మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర కార్యక్రమం చేసినాక కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రాసిన అక్కడ లెఫ్ట్ సైడ్ ఇంకా కౌంటర్లో మాట్లాడు. ఈరోజు ప్రజలందరూ కూడా అధికారుల ముందుకు వచ్చిండ్రు, అధికారులు ఊర్లోకి వచ్చిండ్రు, మీ ఊరికి వచ్చిండ్రు. ఇప్పుడు మీకు అప్లికేషన్లో ఇంతకుముందే అధికారులు చదివి ఉంటారు అప్లికేషను. మహాలక్ష్మి పథకం 2500, రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకు కూడా బస్సు ఫ్రీ ఎలా ఇచ్చిండ్రో అలాగే 2000 రూపాయలు కూడా ప్రతి నెల ఇస్తుంది. ఇది సోనియమ్మ మాట. ఆ తల్లి తెలంగాణ ఇచ్చిన తర్వాత తెలంగాణ తల్లుల ముఖాల కళ లేదు, బాధతో ఉంటున్నారు, బతుకు లేకుండా అవుతుందని చేసిన పథకం. ఏ విధంగా ఎక్కడైనా చూడండి, పెద్దలు అంటారు, ఇంట్లో ఆడపిల్ల నవ్వుకుంటూ ఉంటే ఆ సంసారం ఎట్లా ఉంటుంది, ఏడ్చుకుంటూ తుడుచుకుంటూ ఉంటే ఎట్లా ఉంటుంది సంసారం అని. కాబట్టి పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆడపిల్లలు కూడా ఆనందంగా నవ్వుకుంటూ ఉండాలి. ప్రతి నెల 2500 ఇస్తా అన్నది. మన తల్లులు అనుకుంటుంది 9 ఏళ్ళు 10 ఏళ్ళు అయింది మా పెళ్ళయి, మాకు పిల్లలు పుట్టిర్రు, మాకు రేషన్ కార్డే లేదు, మాకు 2500 ఎట్లా వస్తాయని అనుకుంటుండొచ్చు. దయచేసి ఒక తెల్ల పేపర్ తీసుకోండి, జిరాక్స్లో కూడా తేవద్దని మన ముఖ్యమంత్రి గారు చెప్పిన 2 రూపాయలు కూడా భారం కావద్దు ఈరోజు తెలంగాణ ప్రజలకి. 10 రూపాయలు కూడా పెట్టొద్దు. స్వచ్ఛందంగా ఏ దళారీ అవసరం లేదు, ఏ నాయకుడు మనకు అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటారు, అధికారులు ఉంటారు మీకు అండదండగా చూసుకోవడానికి. మీరు తెల్ల పేపర్ మీద మీ పేరు ఎంఆర్ఓకు రాసుకుంటూ ఆధార్ కార్డ్ నంబర్ వేసి పేరు రాసి తెల్ల పేపర్ ఇవ్వండి. ఇక్కడ సపరేట్ కౌంటర్ ఉంటుంది తెల్ల రేషన్ కార్డుకి. అక్కడ మాటలు కోటలు దాటినాయి. ఎందుకంటే వాళ్ళ పదవులు కాపాడుకోవాలి, పైసలు సంపాదించుకోవాలి, దగాకోరి చేయాలి, దండించుకోవాలి, వాళ్ళు పెద్దగా కావాలి. ఆ లీడర్లే బతికిండ్రు, బలిసిపోయిండ్రు ఈ రోజుల్లో. కానీ కార్యకర్తలు కానీ కింది స్థాయి ప్రజలకు న్యాయం చేయలేని ప్రభుత్వం గత ప్రభుత్వము. ఈరోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పినా తెలుసా? మేం పాలకులం కాదు, సేవకులం. ఇది పరిపాలన, ప్రజాపాలన అని చెప్పే పదంలోనే ఉంది. ప్రజల కోసం పాటుపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు మరి ఇంకా కూడా మా తల్లులు ఉన్నారు. 2 రోజుల్లోనే ప్రమాణం చేసిన 2 రోజుల్లోనే 48 గంటల్లోనే 2 పథకాలు అమల్లోకి తీసుకొచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. మనం అన్నమంతా వండితే మొత్తం పిసికి చూడం అన్నం అయిందా లేదా అని ఒక్క మెతుకు చాలు. ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ 2 పథకాలు ఇచ్చిందంటే మరి అది ఎంత గొప్పతనము, ఎంత మరి ఇంకా మనకు 6 పథకాలు కూడా ముఖ్యంగా ఇస్తుందని మన ప్రజలకు విశ్వాసం వచ్చింది, ప్రజలకు మరి నమ్మకం వచ్చింది. బస్సు మరి ఎక్కడైనా వెళ్ళొచ్చు తల్లులు, ఆరోగ్యశ్రీలో 10 లక్షల వరకు కూడా చేయడం జరిగింది. ఇంకా మిగిలిన 5 పథకాలు అలా చెబితే కావు అవి. గత ప్రభుత్వం ఏం చేసిందంటే, నువ్వు నా పార్టీ కాదు, నువ్వు నా కోటేలేవని పథకాలు ఇవ్వలేదు, ఇస్తామన్న పథకాలు ఇవ్వలేదు. డబుల్ బెడ్రూమ్ ఇస్తాను, మీ ఊళ్ళో ఎంతమందికి వచ్చిందో నాకు తెలియదు, కానీ నేను జిల్లా అంతా తిరిగినా, 5 కాన్స్టిట్యున్సీలు తిరిగినా ఎక్కడ కూడా రాలేదు. రాలేదు. మరి ఎవరికి ఇచ్చారంటే ఉన్న ఇల్లున్నలకే ఇచ్చిండ్రు, వాళ్ళ నాయకులకు వాళ్ళ తోకెంబడి ఉండే ఊపుకుంటా తిరిగే వాళ్ళకి ఇచ్చిండ్రు అని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అలా చెప్తుందా? అందరూ రండి, అర్హులైన అందరికి ఇస్తాం, నువ్వు ఈ పార్టీ ఆ పార్టీ అన్నదు. కాంగ్రెస్ పార్టీ ఒక కన్నె తల్లిలాగా ప్రజలను చూస్తుంది. ఈరోజు ఏ పార్టీ అయినా కానీ కాదు, ప్రజలకు మేలు చేయాలి, ప్రజల బాగోగులు చేయాలని చెప్పి అందరూ కూడా ఈరోజు పండగలాగా ఈరోజు అందరూ కూడా అధికారుల ముందుకు లక్షలు, మిగతా కులాలు ఏమన్నా ఉండని వాళ్ళందరూ కూడా 5 లక్షలు ఇస్తుంది. మరి కొందరు ఇంకా స్థలం లేదు, మాకు 3 కొడుకులు, 4 కొడుకులు, 2 కొడుకులు ఉన్నారని అట్లా కూడా బాధ ఉండొద్దని మరి ఇందిరమ్మ ఇళ్ళ స్థలం కూడా ఇస్తుంది. ఎక్కడో కాదు, ఎన్నో పోయి బతికేది కాదు, మన దగ్గరలోనే గవర్నమెంట్ స్థలం ఉంటే ప్రతి ఒక్కరు కూడా స్థలం ఇస్తుంది, 5 లక్షలు ఇస్తుంది, కట్టుకొని ఉండొచ్చు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వము. పోతే మన కరెంటు మీకు తెలుసు, 200 యూనిట్లు అయితే నింపండి, టిక్కు కొట్టండి, మీకు ఫ్రీ వస్తుంది. గ్యాస్ కూడా 500కి వస్తుంది. మరి ఇవన్నీ కూడా పథకాలు మీకోసము, ప్రజల కోసం తెచ్చే పార్టీ అని మీరందరూ కూడా మరొకసారి మన ముఖ్యమంత్రి గారిని, మన మంత్రులందరినీ ఆస్వాదిస్తారని అడుగుతూ మరి మీ అందరితోని సెలవు తీసుకుంటున్నాను తెలియజేసుకుంటున్నాను.